శివుడికి మాంసాన్ని పెట్టిన భక్తుడు ఎవరో మీకు తెలుసా? ఇతను తన నోటితో నీళ్లు తెచ్చి ఆ నీళ్లతో శివలింగానికి అభిషేకం చేశాడు. శివుడి కోసం తన రెండు కళ్ళని ఇచ్చేసిన పరమ భక్తుడు. ఆ భక్తుడే భక్త కన్నప్ప. ఈ రోజు భక్త కన్నప్ప గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం. పరమశివుడి భక్తులందరూ ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. పరమశివుడి భక్తులకు మా వీడియో గనక నచ్చితే ఒక్క లైక్ చేయండి. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఊటుకూరు అనే గ్రామంలో అప్పట్లో కోయగూడలు ఉండేవి. ఆ కోయగూడానికి నాయకుడు నాగుడు. ఈ నాగుడు దత్త అనే ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. కానీ వాళ్ళకి ఎన్ని సంవత్సరాలు అయినా పిల్లలు అస్సలు పుట్టరు. అప్పుడు వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామికి సంతానం కోసం పూజలు చేస్తారు. అలా రోజు పూజలు చేసి ఒక రోజు నాగుడు పూజలు చేస్తూ చేస్తూ నిద్రపోతాడు. అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి కలలోకి వచ్చి, మీ ప్రార్థనకి నేను మెచ్చాను, మీరు కోరుకున్నట్టే మీకు ఒక మగబిడ్డ పుడతాడు, అతను పరమ శివభక్తుడు అవుతాడు, అతని పేరు తరతరాలుగా అస్సలు మరిచిపోరు అని వరమిస్తాడు. అలా కొన్ని నెలలకే దత్త గర్భవతి అయ్యి ఆమెకు ఒక మగబిడ్డ జన్మిస్తాడు. ఆ కొడుకుకి తిన్నడు అని నామకరణం చేస్తాడు. వీళ్ళు అందరూ వేటగాళ్ళు కాబట్టి నాగుడు తిన్నడికి చిన్నప్పటి నుండే ఎలా వేటాడాలి, ఎలా జంతువుల్ని చంపి దాని మాంసాన్ని ఎలా కోసి తినాలి అనే విద్యలన్నీ నేర్పిస్తాడు. అలా తిన్నడు ధనుర్విద్యలో తిరుగులేని వేటగాడు అవుతాడు. ప్రతిరోజు వేటకు వెళ్లి జంతువుల్ని చంపి ఆ మాంసాన్ని ఇంటికి తెచ్చి అందరికీ పంచేవాడు. కానీ తిన్నడికి దేవుడి పైన అస్సలు నమ్మకం ఉండేది కాదు. తన గూడెంలో ప్రతి ఒక్కరూ బండరాళ్లను కొలుస్తూ ఉంటారు. తన స్నేహితులు తిన్నడిని ఆలయానికి ఎప్పుడు పిలిచినా కూడా నేను రావడం ఏమిటి, ఒక బండరాయిని కొలవడం ఏంటి అని తప్పించుకునేవాడు. అలా చిన్నప్పటి నుండి ఒకసారి కూడా ఆలయానికి వెళ్ళి ఉండడు. ఒకరోజు తిన్నడు తన స్నేహితులతో వేటకు వెళ్తాడు. అలా వెళ్తున్నప్పుడు తన ఇద్దరు స్నేహితులు తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు పక్క గూడెంలో ఒక శివాలయం ఉంది, అది చాలా పవిత్రమైనదంట. ఆ శివలింగం ముందు ఏ కోరిక కోరినా శివుడు తప్పక నెరవేరుస్తాడట, ఒక్కసారైనా అక్కడికి వెళ్ళాలి అని అంటారు. అప్పుడు తిన్నడు నవ్వుతూ, ఎప్పుడు చూసినా మీరు బండరాళ్ళని కొలుస్తూ ఉంటారు, అసలు మీకు సిగ్గు లేదా గుడ్డిగా ఒక రాయిని నమ్మడానికి అని హేళన చేస్తాడు. అయ్యో అలా మాట్లాడకు తిన్నన్, శివుడు ఈ సృష్టికే మూల పురుషుడు, ఈ విశ్వాన్ని ఎంతో మంది దేవతల్ని సృష్టించాడు. ఆయనకి ఎంతో శక్తి ఉన్నా కూడా ఒక భక్తుడు ఆయన్ని ప్రేమగా తలిస్తే ఒక పిల్లవాడిలా వారి భక్తికి లొంగిపోయి వాళ్ళు ఏది అడిగినా ప్రసాదిస్తాడు. అందరి కష్టాల్ని తీర్చే ఆ దేవతలకే కష్టాలు వచ్చినా కూడా మొదటగా వచ్చేది శివుడి దగ్గరకే తిన్నన్. అంతెందుకు, పక్క గూడెంలో ఉన్న శివలింగం ముందు మూడు జీవులు చనిపోవడం వల్ల వాటికి మోక్షాన్ని కూడా ప్రసాదించాడు. తిన్నడు ఆశ్చర్యపోయి, జంతువులకి మోక్షం వచ్చిందా, అదెలాగో దాని గురించి చెప్పండి అనగా తిన్నడి స్నేహితులు ఇలా చెబుతారు. ఇక్కడే ఈ అడవిలోనే స్వయంభుగా ఒక వాయులింగం వెలిసింది. అది ఎండకు ఎండుతూ వానకి తడుస్తూ మంచుకు కూడా తడుస్తూ ఉండేది. దాన్ని ఏ మనిషి పట్టించుకోలేదు, ఏదో సాధారణమైన రాయి అనుకున్నారు. కానీ ఒకరోజు ఒక సాలిపురుగు, అయ్యో ఇది శివలింగం కదా, నా శివలింగం పైన ఎండ పడుతుంది ఏంటి అని దాని శక్తి మొత్తం ఉపయోగించి ఆ శివలింగం చుట్టూ గూడు కడుతుంది. అమ్మయ్య, ఇక శివలింగం పైన ఎండ పడదు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కొంచెం సమయం తర్వాత తల మీద నాగమణి ఉన్న ఒక నాగుపాము అక్కడికి వచ్చి సాలిగూడు మధ్యలో ఉన్న శివలింగాన్ని చూసి, అయ్యో శివలింగం చుట్టూ ఈ గూడు ఏంటి అని అనుకుని దాని విషంతో శివలింగానికి అభిషేకం చేసి దాని నుదుటి పైన ఉన్న నాగమణిని తీసి శివలింగం పైన పెట్టి వెళ్ళిపోతుంది. అలాగే మరికొంత సమయానికి అటువైపుగా వెళ్తున్న ఒక ఏనుగు శివలింగం పైన ఉన్న విషం నాగమణిని చూసి, ఎవడురా నా శివలింగాన్ని ఇలా చేసింది అని దాని తొండంతో నీళ్లు తీసుకుని వచ్చి శివలింగానికి అభిషేకం చేసి నాగుపాము పెట్టిన నాగమణిని విసిరి పక్కన పడేసి శివలింగాన్ని పూలతో అభిషేకం చేసి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు సాలిపురుగు వచ్చి మళ్ళీ గూడు పెట్టి వెళ్ళిపోతుంది. తర్వాత పాము వచ్చి ఆ గూడును తొలగించి తన మణిని పెట్టేది. మళ్ళీ ఏనుగు వచ్చి మణిని తీసేసి పువ్వులు పెట్టేది. ఇలా ప్రతిరోజు ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఈ పనులు చేసేవారు. కోపం వచ్చిన పాము, నేను నా నాగమణిని పెడుతుంటే ఎవరు తీసేస్తున్నారు అని తెలుసుకోవడానికి అక్కడే దాక్కుని చూస్తూ ఉంటుంది. అలా కొంతసేపటికి ఏనుగు వచ్చి మళ్ళీ ఎవడురా నా పువ్వుల్ని తీసేసి ఈ మణిని పెట్టాడు అని కోపంతో తన తొండంతో ఆ మణిని విసిరేసి పువ్వులు పెడుతుంది. పాము ఇదంతా చూసి కోపంతో ఏనుగు తొండంలోకి దూరిపోతుంది. ఏనుగుకు ఏం చేయాలో తెలియక నొప్పితో పరిగెత్తుకుంటూ వెళ్లి పక్కనే ఉన్న ఒక పెద్ద బండరాయిని గుద్దుకుంటుంది. అలా గుద్దుకున్నప్పుడు తొండంలో ఉన్న పాము నుజ్జు నుజ్జు అయిపోయి చనిపోతుంది. ఏనుగు కూడా ఆ దెబ్బకి కుప్ప కూలిపోతుంది. అదే రాయి పైన సాలెపురుగు కూడా ఉండడం వల్ల అది కూడా అక్కడికక్కడే చనిపోతుంది. అలా శివుడిని వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళకి చేతనైనట్లు పూజిస్తున్నప్పుడు చనిపోయారు కాబట్టి శివుడు మెచ్చి ప్రత్యక్షమయ్యి ముగ్గురికి ప్రాణం పోసి వాళ్ళకి దర్శనమిచ్చి మోక్షాన్ని ప్రసాదించాడు తిన్నన్. అలాగే ఆ ప్రదేశానికి ఈ ముగ్గురి పేర్లు వచ్చేలా శ్రీకాళహస్తి అనే పేరు పెట్టారు. శ్రీ అంటే సాలిపురుగు, కాల అంటే నాగుపాము, హస్తి అంటే ఏనుగు. ఆ తర్వాత కొంతమంది ఆ శివలింగానికి ఒక చిన్న మందిరాన్ని కట్టారు అని తిన్నడికి వాళ్ళ స్నేహితులు చెబుతారు. తిన్నడు కథ విని పులకరించిపోతాడు. ఒక రాయిని ఇంత ప్రేమగా ప్రాణాలని ఇచ్చి పూజించారా, అసలు ఆ రాయి ఎలా ఉంటుందో అని ఆలోచనలో అడవి పందులను వేటాడి అక్కడే ఒక మంట వేసుకుని మాంసాన్ని కాలుస్తూ ఉంటాడు. తిన్నడి చేతులకి రక్తం ఉండడంతో పక్కనే ఉన్న నదిలో చేతులు కడుక్కుని రావడానికి వెళ్తాడు. ఆ మార్గంలోనే శ్రీకాళహస్తి మందిరం కనబడుతుంది. ఓహో, నా స్నేహితులు చెప్పిన ఆలయం ఇదేనా, సరే ఆ రాయి ఎలా ఉంటుందో చూద్దామని లోపలికి వెళ్తాడు.
ఒక్కసారి ఆ వాయులింగాన్ని తిన్నడు చూడగానే అతని కళ్ళలో నుండి అతనికే తెలియకుండానే నీళ్లు కారిపోతాయి. అతనికి తెలియకుండానే అతని చేతులు నమస్కారం చేస్తాయి. అతను పరిగెత్తుకుంటూ వెళ్ళి శివలింగాన్ని హత్తుకుని, నేను తప్పు చేశాను శివయ్య, చిన్నప్పటి నుండి నేను నిన్ను చూడకుండా పెద్ద తప్పు చేశాను శివయ్య, నేను నిన్ను ఎలా కొలవాలో కూడా నాకు తెలీదు శివయ్య, నువ్వు ఎప్పుడు తిన్నావో ఏమో, ఉండు నీకు తినడానికి ఏమైనా తీసుకుని వస్తాను అని పరిగెత్తుకుంటూ తన స్నేహితుల దగ్గరికి వెళ్తాడు. వేటాడిన అడవి పంది మాంసాన్ని తీసుకుని పక్కనే ఉన్న నదిలో నుండి నీళ్లను కూడా తీసుకొని పోదామని చేతుల్లోకి నీటిని తీసుకుంటుంటే కొన్ని అడుగులకే చేతుల్లో ఉండే నీళ్లు కారిపోతాయి. అప్పుడు తిన్నడు నోట్లో ఎన్ని నీళ్లు అయితే పడతాయో అన్ని నీళ్లను ఉంచుకుని చేతుల్లో మాంసాన్ని పెట్టుకుని శివలింగం దగ్గరికి వెళ్తాడు. నోట్లో ఉన్న నీళ్ళని శివలింగం పైన పోసి అభిషేకం చేసి, నీళ్ల దప్పిక తీరిందా శివయ్య, ఇదిగో నీ కోసం ఆహారం కూడా తెచ్చాను అని పంది మాంసం శివలింగం ముందు పెడతాడు. కానీ కొంతసేపటికి శివుడు ఆ మాంసాన్ని తినకపోవడంతో, ఏమి శివయ్య, నేను తెచ్చిన మాంసం నీకు నచ్చలేదా, నీకు తినడం రాదా, ఉండు నేను మంచి ముక్కను తీసి తినిపిస్తాను అని ఒక ముక్కని తీసి అతను రుచి చూసి, ఆహా ఇది భలే ఉంది, ఇది తిను అని శివలింగానికి పెడతాడు. కానీ అప్పటికే శివుడు తినకపోవడంతో తిన్నడు బాధపడుతూ ఏడుస్తూ దుఃఖంతో, నాకు అందరిలాగా పూజలు చేయడం రాదు శివయ్య, నాకు ఏమి వచ్చో అది చేశాను, కానీ నువ్వు ఇప్పుడు తినకపోతే నేను కూడా ఇక ఆహారం తినను అంటాడు. అప్పుడు ఆ శివలింగం నుండి దివ్యమైన వెలుగు వచ్చి ఆ శివలింగానికి కళ్ళు మరియు ముఖం వచ్చి రెండు చేతులు కూడా వచ్చి ఆ మాంసం మొత్తం తినేస్తుంది. దాంతో తిన్నడు ఎంతో సంతోషిస్తాడు. శివయ్యకు నేను తెచ్చిన మాంసం బాగా నచ్చినట్లుంది అని, ఇక నుండి నిన్ను నేను చూసుకుంటాను, ప్రతిరోజు అభిషేకం మరియు ఆహారం నేను పెడతాను అని మాట ఇస్తాడు. తిన్నడు అడవికి వెళ్ళి తన స్నేహితులతో, ఇక నేను ఇంటికి రాను, వెళ్ళి నా తండ్రికి చెప్పండి, ఇక నా జీవితం అంతా శివుడికి అంకితమని చెబుతాడు. వాళ్ళు గూడానికి వెళ్ళి నాగుడికి చెప్పగా నాగుడు నవ్వుతూ సుబ్రహ్మణ్య స్వామి చెప్పినట్లే జరుగుతుంది అని అనుకుంటాడు. అలా ఆ రోజు నుండి తిన్నడు శివుడిని హత్తుకుని పడుకుంటూ ఉదయాన్నే లేచి వేటకు వెళ్ళి ఆహారం తెచ్చి నోటితో నీరు కూడా తెచ్చి శివలింగం పైన పోసి అభిషేకం చేసేవాడు. ఇదే గుడికి ప్రతి పదహైదు రోజులకు ఒకసారి శివగోచార అనే బ్రాహ్మణుడు వచ్చి శివుడికి పూజలు చేసి నైవేద్యం పెట్టేవాడు. ఆయన ఇంటి నుండి ఈ గుడి చాలా దూరం కావడంతో పదహైదు రోజులకు ఒకసారి ఈ గుడికి వచ్చేవాడు.
ఒకరోజు తిన్నడు వేటకి అడవికి వెళ్ళిన సమయంలో శివగోచార వస్తాడు. శివలింగం ముందు ఉన్న మాంసపు ఎముకలు మరియు అడవి పువ్వులను చూసి కోపంతో, ఎవడురా నా శివుడికి ఇలా చేసింది, గుడి లోపలికి ఎవడురా మాంసాన్ని తెచ్చింది అని కోపంతో అటు ఇటు చూస్తూ ఊగిపోతాడు. అలా కోపంతో గుడి మొత్తం శుభ్రం చేసి శివలింగానికి అభిషేకం చేసి పువ్వులతో అలంకరించి వెళ్ళిపోతాడు. తరువాత సాయంత్రం తిన్నడు వేట నుండి మాంసాన్ని అలాగే తేనెను తీసుకుని ఆనందంతో అభిషేకం చేసి మాంసాన్ని ప్రసాదంలా పెడతాడు. శివయ్య తిను, ఈ రోజు వేట చాలా బాగా జరిగింది అని ఆనందంతో అంటాడు. మళ్ళీ శివలింగానికి ముఖం చేతులు వచ్చి మాంసం మొత్తం తినేసి తేనెను తాగుతుంది. ఇలా కొన్ని నెలలు జరుగుతుంది. తిన్నడు మాంసాన్ని పెడుతూనే ఉంటాడు. శివగోచార పదహైదు రోజులకు ఒక్కసారి ఆలయం మొత్తం తుడుస్తూ శుభ్రంగా ఉంచుతాడు. ఇక శివగోచారికి ఓపిక నశిస్తుంది. ఈ రోజు ఎలాగైనా ఆ అపచారం చేసేవాడిని వదిలిపెట్టకూడదు అని ఇంటికి వెళ్లకుండా అక్కడే దాక్కుని శివలింగాన్ని చూస్తూ ఉంటాడు. రోజులాగే తిన్నడు వచ్చి నోటిలో నుండి నీళ్లు శివలింగం పైన పోసి పంది మాంసాన్ని శివలింగం ముందు పెడతాడు. ఇది చూసి శివగోచారికి కోపం ఎక్కువ అయిపోతుంది. ఈ మూర్ఖుడు ఇంత అపచారం చేస్తాడా? వాడి నోటి నుండి నీళ్లు లింగం పైన పోస్తాడా? మాంసాన్ని శివుడికి పెట్టి తినమంటాడా? వీడికి మరణదండన వెయ్యాలి అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇదంతా శివుడు కైలాసం నుండి చూస్తూ నవ్వుతూ ఉంటాడు. అప్పుడు పార్వతీదేవి, స్వామి, ఈ ఇద్దరి భక్తిని చూసారా, ఎంతో భిన్నంగా ఉన్నాయి కదా. ఒకవైపు శివగోచార మీకు ఇష్టమైన బిల్వ ఆకులతో అభిషేకం చేస్తూ మీకు నైవేద్యం పెడుతున్నాడు. ఇంకోవైపు ఈ వేటగాడు తిన్నడు ధర్మ విరుద్ధమైన పనులు చేస్తున్నాడు. కానీ ఏ పని చేసినా ఎంతో ప్రేమతో మీకు సేవలు చేస్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, వీళ్ళిద్దరిలో ఎవరిది నిజమైన భక్తి అని శివుడిని పార్వతీదేవి అడుగుతుంది. శివుడు నవ్వుతూ, దీనికి సమాధానం నేను చెప్పను సఖి, రేపు నీకే తెలుస్తుంది అని అంటాడు. మరుసటి రోజు రోజులాగే తిన్నడు వేటకి వెళ్తాడు. ఆ రోజు శివగోచార బిల్వ ఆకులు తెచ్చి శివుడికి అభిషేకం చేస్తుండగా ఆ శివలింగానికి ఒక్కసారిగా రెండు పెద్ద పెద్ద కళ్ళు వస్తాయి. అది చూడగానే శివగోచార ఏడుస్తూ, శివయ్య, నేను చేస్తున్న పూజలకి మీరు మెచ్చి నన్ను చూస్తున్నారా స్వామి అని ఆనందంతో నమస్కరిస్తాడు. కానీ ఒక్కసారిగా ఆ శివలింగంకి ఉన్న రెండు కళ్ళల్లో ఒక కన్ను నుండి రక్తం ఆగకుండా వస్తూ ఉంటుంది. అది చూసి శివగోచార భయపడుతూ, ఇక్కడ ఏదో దుష్టశక్తి ఉంది, అది నన్ను చంపేస్తుందేమో, నా ప్రాణాలు నేను కాపాడుకోవాలి అని పరిగెత్తుకుంటూ ఉండగా తిన్నడు అప్పుడే మాంసం తీసుకుని నవ్వుతూ వస్తూ ఉంటాడు. శివగోచార చూసి, ఈ అడవి నా కొడుకు ఆ దుష్ట శక్తిని ఏం చేస్తాడో చూద్దాం అని అక్కడే దాక్కుని చూస్తూ ఉంటాడు. ఒక్కసారిగా తిన్నడు శివలింగం కన్ను నుండి రక్తం కారడం చూసి ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమైంది శివయ్య, నీకు గాయం ఎవడు చేశాడు అని ఏడుస్తూ బాధపడుతూ, నీకు ఇలా చేసిన వాడు కనపడితే వాడిని ఇక్కడనే చంపేస్తాను. ఇప్పుడు నేను ఏం చేయాలి ఏం చేయాలి అనే ఆలోచనలో పరిగెత్తుకుంటూ అడవిలోకి వెళ్ళి కొన్ని ఔషధ మొక్కలను తీసుకుని వచ్చి వాటిని నూరి ఆ పసురుని కంటికి పెడతాడు. అయినా సరే రక్తం ఆగకుండా వస్తూనే ఉంటుంది. అయ్యో నా స్వామికి రక్తం కారుతూనే ఉందే అని తిన్నడు ఆలోచించి ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అని అంటారు కదా శివయ్య, నీ కంటికి దెబ్బ తగిలింది కాబట్టి నా కన్ను తీసి నీకు ఇచ్చేస్తాను, అప్పుడు నీకు నొప్పి అనేది ఉండదు కదా అని ఒక కత్తితో తన కన్నుని నవ్వుతూ కోసి తీసేసి రక్తం కారుతున్నా కూడా లెక్క చేయకుండా కోసి తీసిన తన కన్నును శివలింగం కన్ను మీద పెడతాడు. అంతే, వెంటనే రక్తం కారడం ఆగిపోతుంది. కానీ తిన్నడి కంటి నుండి ఆగకుండా రక్తం వస్తూ ఉంటుంది. అబ్బా నా శివుడికి ఇప్పుడు నొప్పి ఉండదు అని నవ్వుతూ నమస్కరిస్తాడు. కానీ వెంటనే శివలింగానికి ఉండే రెండో కన్ను నుండి కూడా రక్తం ఆగకుండా వస్తుంది. అప్పుడు తిన్నడు నవ్వుతూ, ఇప్పుడు నాకు ఏం చేయాలో తెలుసులే స్వామి అని రెండవ కన్ను కోస్తూ ఉండగా, ఇప్పుడు నేను రెండవ కన్ను కూడా తీసేస్తే ఈ కన్ను శివలింగానికి ఎక్కడ పెట్టాలో నాకు ఎలా తెలుస్తుంది అని లేచి తన కాలిని రక్తం వస్తున్న శివలింగం కంటి మీద పెట్టి తన రెండవ కన్నుని కూడా కోసి తీసేసి శివలింగానికి పెట్టేస్తాడు. అలా పెట్టేసి శివయ్య శివయ్య నా స్వామి అని శివలింగాన్ని హత్తుకుంటాడు. ఇదంతా అక్కడే దాక్కుని ఉన్న శివగోచార చూసి తిన్నడి భక్తికి ఆశ్చర్యపోయి అక్కడికక్కడే మూర్ఛపోతాడు. తిన్నడికి రక్తం ఆగకుండా వస్తూనే ఉంటుంది. ఇక అతను కింద పడిపోతూ ఉండగా ఒక చెయ్యి వచ్చి అతనిని పట్టుకుంటుంది. అదే శివుడి చెయ్యి. శివుడు అక్కడ ప్రత్యక్షమయ్యి తిన్నడిని తన రెండు చేతులతో నవ్వుతూ పట్టుకుంటాడు. నా కంటి నుండి రక్తం వస్తుంది అని నీ గురించి ఆలోచించకుండా నాకు నీ రెండు కళ్ళని ఇచ్చావు చూడు, నువ్వు కదయ్యా అసలైన భక్తుడివి అని తిన్నడికి మళ్ళీ రెండు కళ్ళు ప్రసాదిస్తాడు. తిన్నడు కళ్ళు తెరిచి శివుడి నిజ స్వరూపాన్ని చూడగా భక్తితో ఆనందంతో కళ్ళలో నుండి నీళ్లు కారిపోతూ శివుడిని హత్తుకుంటాడు. అప్పుడు శివుడు తిన్నడితో, కన్న తల్లి ప్రేమతో సమానమైన భక్తి అయ్యా నీది, నీ అపారమైన భక్తికి నేను లొంగిపోయాను తిన్నన్, నీకు ఏం వరం కావాలో కోరుకో అనగా, నిన్ను చూడడమే నాకు మహాభాగ్యం శివయ్య, ఒక్కసారి పార్వతీదేవితో పాటు మిమ్మల్ని చూడాలని ఉంది అని అంటాడు. వెంటనే పార్వతీదేవి అక్కడికి వచ్చి శివపార్వతులు ఇద్దరూ తిన్నడిని దీవిస్తారు. నీ రెండు కళ్ళని నా భర్త కోసం ఇచ్చేశావు కాబట్టి ఇక నుండి యుగ యుగాల వరకు నిన్ను అందరూ భక్త కన్నప్పలాగా గుర్తు పెట్టుకుంటారు అని పార్వతీదేవి వరం ఇస్తుంది. శివుడు తిన్నడిని తనలోనే ఐక్యం చేసుకుని మోక్షం ప్రసాదిస్తాడు.
ఈ కథను బట్టి మనకు ఏం అర్థమయ్యింది? మనకు దేవుడిని పూజించడం రాకపోయినా సరే, గుడికి ఒక్కసారి కూడా వెళ్ళకపోయినా సరే, మీకు దేవుడిపైన నిజమైన భక్తి మనసులో ఉంటే చాలు, సాక్షాత్తు ఆ దేవుడు మీకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు అని అర్థం చేసుకోవచ్చు. ఇది నిజమైన కన్నప్ప కథ. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన వారు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.